ఓం ఉమామహేశ్వరాయ నమః. మహాశివరాత్రి సంద- సందర్భంగా ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ఒకటి మూడు రెండు ఇరవై ఐదు వరకు మహాశివరాత్రి ఉత్సవంలో అత్యంత వైభవంగా ఏర్పాటు చేయబడి ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు నీటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు ఏర్పాటు చేశారు. జిఎం గారు బస్సు సౌకర్యం అన్ని విధాలు ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి పోలీసు వారు పోలీసు గట్టి నిఘా ఏర్పాటు చేశారు. హెల్త్ డిపార్ట్మెంట్ వారు ఆ హెల్త్ భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేసినారు. ఫైర్ డిపార్ట్మెంట్ వారు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు ఫైర్ డిపార్ట్మెంట్ వారు అన్ని వసతులు ఏర్పాటు చేసినారు. ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమాన్ని మన మా మంత్రివర్యులు గారు బీసీ జనార్దన్ శ్రీమతి ఇందిరారెడ్డి గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా ఈ యొక్క మహా బ్రహ్మోత్సవం, మహాశివరాత్రి బ్రహ్మోత్సవం ఏర్పాటు చేసేసి ఉచిత లడ్డు ప్రసాదం మరియు ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు టోల్గేటు తీసివేసి మరియు లడ్డు ప్రసాదం ఉచితంగా పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. కావున భక్తులు ఈ యొక్క మహాశివరాత్రి బ్రహ్మోత్సవం బ- స్వామివారి కృప పాల్గొని స్వామివారి కృప పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం.